మద్యం మాఫియాతో కోట్లాది రూపాయలు వెనకేసుకున్న వైకాపా నేతలు కటకటాలు లెక్కించాల్సిందేనని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. జీవీఎంసీ 72వ వార్డు చినగంట్యాడ ఎస్సీ కాలనీ ప్రాంతంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం అందిస్తున్న అభివృద్ధి సంక్షేమాన్ని తెలియజేస్తూ కరపత్రాలను పంచిపెట్టారు. అనంతరం ఎమ్మెల్యే పల్లా మాట్లాడుతూ పాలనలో మార్పు తీసుకొస్తామని చెబుతూ గత 5 ఏళ్ల అధికారంలో ఉన్న వైకాపా నేతలు కుట్రలు, కుతంత్రాలు, విధ్వంసాలతోనే కాలం గడిపేశారని ఆరోపించారు. ప్రజలకు స్వచ్ఛమైన పాలన అందించకపోయి విధ్వంసపరమైన నిర్ణయాలు తీసుకుంటూ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టేశారని ఆరోపించారు. వార్డు అధ్యక్షుడు అక్కిన లక్ష్మణరావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్, కార్యదర్శి కన్నారావు, రాపోలు శ్రీనివాస్, నేతలు సాలాపు రామారావు, విల్లా రామ్మోహన్ కుమార్, సండ్రాన లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
కూడా మాటిస్తున్నారు. మాకు అది చాలా ఆనందంగా ఉంది. ఈ అందరికీ వచ్చిన వాళ్ళందరికీ.
ఈ ప్రభుత్వం గత సంవత్సరంగా చేసినటువంటి పరిపాలన పట్ల మీ అభిప్రాయం చెప్పని నన్ను అడుగుతున్నాం. వాళ్ళు చాలా సంతృప్తికరంగా ఉంది, కానీ ఇంకా చాలా చేస్తూ ఉన్నాయని కూడా అడుగుతున్నారు. ముఖ్యంగా గత 5 సంవత్సరాలుగా ఎక్కడ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ వేయలేదు. ఆ రోడ్ డ్రైన్స్ అయ్యి వేయమని చెప్పి అడుగుతున్నారు, రోడ్లు వేయమని చెప్పి అడుగుతున్నారు, లైట్లు వేయమని అడుగుతున్నారు. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా త్వరలో వేయిస్తామని చెప్పేసి వాళ్ళకి హామీ ఇచ్చి వెళ్తాం. బై అండ్ లార్జ్ అందరూ ఏంటంటే ప్రశాంతంగా ఉంది, ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంది అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుందండి. నిజంగా 2029 జయంగా మేము ముందుకు వెళ్తాం. ప్రజల యొక్క ఆలోచనలు, వాళ్ళ యొక్క ఆశలకు అనుగుణంగా నడుచుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
పథకాల పట్ల
అవి ముఖ్యంగా పథకాలు అన్నీ అందుతున్నాయి. కొంతమందికి ఏంటంటే ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ అని చెప్పేసి అవి కొన్ని పోయినాయి. వాటిలో కొంచెం వెసులుబాటు కల్పించమని చాలా మంది అడుగుతున్నారు. ఇక్కడ కల్పించవచ్చు, ఇంకా కాకపోతే దాంట్లో బడ్జెట్ చూసుకొని రేపు, ఎందుకంటే కేవలం అప్పులు చేసే సంక్షేమం చేయకూడదు, ఆదాయ వనరులు కూడా సృష్టించుకొని చేయాల్సినటువంటి అవసరం ఉంది.